మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపంపరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎక్కడ ఏంటి అనే వివరాలు చూసేద్దాం. మయన్మార్ను ఆదివారం భూకంపం కుదిపేసింది. ఈ భూకంపం మూడు రోజుల్లో అది రెండవసారి. లోతైన భూకంపాల కంటే నిస్సార భూకంపాలు చాలా ప్రమాదకరమైనవి అని జాతీయ భూకంప కేంద్ర తెలి కేంద్రం తెలిపింది. మయన్మార్ నేపిడాలో మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ దీన్ని ధృవీకరించింది. భూకంప ప్రకంపనల కారణంగా భూమి మళ్ళీ కంపించింది. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రాణాలు దక్కించుకోవడానికి పరుగులు తీశారు అని కూడా చెప్తున్నారు. నేష్ ఎన్సిఎస్ ప్రకారం ఆదివారం మయన్మార్లో మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ భూకంపం పది కిలోమీటర్ల లోతులో సంభవించింది. దీని వలన అనంతర ప్రకట ప్రకంపనలు వచ్చే అవకాశం ఉంది. అయితే లోతైన భూకంపాల కంటే లోతులో లోతులేని భూకంపాలు చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే అవి భూమి ఉపరితలానికి దగ్గరగా సంభవించినప్పుడు ఎక్కువ శక్తిని విడుదల చేస్తాయి. దీనివలన ఎక్కువ భూమి కంపిస్తుంది. భవనాలు ఎక్కువ నష్టం జరుగుతుందని, ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుందని. ఎందుకంటే అవి ఉపరితలానికి చేరుకున్నప్పుడు వాటి శక్తి కోల్పోతాయి. గతంలో నవంబర్ పద్నాలుగు ముప్పై ఐదు కిలోమీటర్ల లోతుల్లో మూడు పాయింట్ తొమ్మిది తీవ్రతతో భూకంపం సంభవించింది. ఎన్సీఎస్ ఎక్స్లో పోస్ట్ చేసింది. మయన్మార్లో పొడవైన తీ తీర ప్రాంతంలో తరచుగా సునామీలు ప్రమాదంలో సహా పెద్ద తీవ్రత కలిగిన భూకంపాల ప్రమాదాలకు గురవుతుంది. మరి ఈ మయన్మార్ నాలుగు టెక్టోనిక్ ప్లేట్ మధ్య ఉంది. ఇవి క్రియాశీల భౌగోళిక క్రియా ప్రక్రియలో సంఘర్షణ చెందుతాయి. అయితే మార్చి ఇరవై ఎనిమిదిన మధ్య మయన్ మయన్మార్ తాకిన ఏడు పాయింట్ ఏడు మరియు ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో సంభవించిన భూకంపాల తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ భూకంప ప్రభావిత ప్రాంతాలలో నిరాశ్రయులైన వేలాది మంది ప్రజలకు క్షయ, హెచ్ఐవి, వెక్టార్ నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల వంటి వేగంగా ప్రబలే అవకాశం ఉందని హెచ్చరించింది. ఇదే friends, thanks for watching. Please like, share and subscribe. Thanks for watching.